రంజాన్ నెల వస్తుంది కాబట్టి నా హౌస్ అంతా నీట్గా చేసుకోవాలి, రంజాన్కి welcome చెప్పాలని చెప్పేసి.
ఎలా తిరుగుతున్నాయో క్లీన్ చేశాను, డల్ అయిపోయింది ఫేస్ చూసారా.
హాయ్ ఎవరివన్, I'm Sameera. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ నాలో పెడితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు హ్యాపీగా వాచ్ చేసేయచ్చు. ఇంకా ఈ రోజు vlog ఏంటంటే నా హౌస్ డీప్ క్లీన్ అనమాట. అండ్ మొన్న టూ వన్ మంత్ బ్యాక్ అయితే two months back new year వస్తుందని చెప్పేసి క్లీనింగ్ చేశాను కదా, అప్పుడు పైన మాత్రమే చేశాను. అంటే డీప్ క్లీనింగ్ అంటే మొత్తం అన్నీ తీసి సెల్ఫ్ అన్ని సర్దాను అంతవరకే, బట్ తుడిచేసి పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి మా రంజాన్ వస్తుంది కదా, రంజాన్ అలా అయితే రేపు లెవెన్త్ అయితే ప్రారంభం అవుతుంది. అంటే ఈ లోపు మనం హౌస్ క్లీన్ అయితే చేసేసుకోవాలి రంజాన్ నెల కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇంకా దగ్గరగా ఉంది, ఇంకో టెన్ డేస్ ఉంది. కానీ ఇంకా ఇప్పుడే చేసేస్తున్నాను, ఎందుకంటే ఈ లోపు మ్యారేజెస్ అయితే కొన్ని ఉన్నాయి. ఇంకా ఈ బిజీ షెడ్యూల్ వల్ల కుదరదు, ఇప్పుడే క్లీన్ చేసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి రంజాన్ నెల వస్తుంది కాబట్టి నా హౌస్ అంతా నీట్గా చేసుకోవాలి, రంజాన్కి welcome చెప్పాలని చెప్పేసి. నెక్స్ట్ ఇప్పుడు డీప్ క్లీన్ అంటే నేను ఏం చేయబోతున్నానంటే ఈ స్టీల్ ఇవన్నీ తీసేసి శుభ్రంగా కడిగేసి ఎండలో పెట్టేస్తాను. తర్వాత కిచెన్ అంతా దులిపేస్తాను అనమాట. ఫస్ట్ ఇవన్నీ తీసేసి క్లీన్ చేసేసిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా నెక్స్ట్ ఇవన్నీ తీసేస్తాను. ఇప్పుడు మాకు ఒక టబ్ ఉంది, పెద్ద టబ్బు. ఆ టబ్లో పెట్టేస్తాను అనమాట. బయట ఇప్పుడు మంచం వేసి పెడతాను, ఇప్పుడు మంచం తీయడానికి కుదరదు, అందుకని చెప్పేసి ఇప్పుడు టబ్ ఉంది, ఆ టబ్లో వాష్ చేసేసి అందులో పెట్టేస్తాను. చిన్న టిప్ మీతో షేర్ చేసుకుంటాను. స్టీల్, ఇటువంటి స్టీల్ వస్తువులు తోముతున్నప్పుడు మనం కడిగేసి అలా పెట్టేసి బౌల్డరింగ్ చేసామంటే తర్వాత ఇలా పెట్టుకున్నప్పుడు చేతులు వేస్తాం కాబట్టి ఇలా మరకలు పడిపోతాయి స్టీల్ వాటికి, మిగతా వాటికి పడవు కానీ స్టీల్ వాటికి పడిపోతాయి. అలా మనకి పడకుండా ఉండాలంటే ఈజీగా ఈజీగా మనం తుడు తుడిచి పెట్టకుండా ఈజీగా ఉండాలి, మరకలు పడకూడదు అనుకుంటే మనం వాడే లిక్విడ్ కానీ మనం తోముతాం కదా, తోముకొని సబ్బు కానీ అందులో కొంచెం శనగపిండి కూడా వేసి మనం తోమేమంటే మనకు తుడిచే పని అనేది తగ్గు తగ్గుతుంది. ఈ టిప్ మీకు యూజ్ అయితే లైక్ ఇచ్చేయండి. హాయ్ ఎవరివన్, చూసారు కదా బ్యాక్ సైడ్ అంతా స్టీల్ ఇవన్నీ తోమేశాను. ఇంకా ప్లాస్టిక్ ఇవి ఉన్నాయి, ఇంకా కప్స్ ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేశాక కిచెన్ అయితే దులపాలి. ప్రస్తుతానికి ఇప్పుడు ట్వెల్వ్ అయిపోతుంది, ఇంకా నా పని పూర్తవలేదు. ఇంటి పని అంటే మామూలుగా ఉండదు అసలనే, వేసవకాలం ఇంకాని ఇంకా ముందు ముందు ఇంకా ఎండలు విపరీతంగా ఉంటాయి. అందరికీ ఓపిక ఇవ్వాలి, రోజాలు ఉండే ఓపిక ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అల్లా తల్లిని. ఇంకా ఇవి కూడా క్లీన్ చేశాక వీడియో కంటిన్యూ చేస్తాను.
చూస్తున్నారు కదా, సెల్ఫ్లో డబ్బాలన్నీ కింద పెట్టేశాను, సెల్ఫ్ ఖాళీ చేసేసాను. అవన్నీ ఎప్పటికప్పుడు తోముకుంటాను కాబట్టి అవి వాటి జోలికి అయితే ఇంక వెళ్ళలేదు.
సెల్ఫ్లన్నీ కూడా ఖాళీ చేసేసాను. మొత్తం అన్నీ ప్లాస్టిక్ కూడా తోమేసి రెడీగా పక్కన బయట పెట్టేసాను, ఎండబెట్టేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా పేపర్స్ అన్నీ చేంజ్ చేసేస్తాను అనమాట. దులిపేసి పైన టాప్ అంతా దులిపేసి పేపర్లు మళ్ళీ కొత్తగా వేస్తాను. మొన్న థర్టీ ఫస్ట్కి ముందు అదే డిసెంబర్ లాస్ట్లో అయితే మార్చాను. మళ్ళీ ఇప్పుడు చూసారా ఇక్కడ కాక్రోచ్లు చూసారా ఎలా తిరుగుతున్నాయో. అందుకే నేను సెల్ఫ్లో పెట్టినవి ఏమీ వాడను. అండ్ ప్రత్యేకంగా అది వెనకాల అది సామాన్లు పెట్టుకునేది ఉంటుంది కదా, ఆ స్టాండ్లో ఇవి మాత్రమే వాడతాను. అవి కూడా వాష్ చేసి వాడతాను అనమాట. పేపర్స్ అన్నీ చేంజ్ చేస్తాను, మొన్న వేసినవే అయినా కానీ మనం డీప్ క్లీన్ చేసుకుంటున్నాం కాబట్టి మళ్ళీ పాతవి యూజ్ చేస్తే మళ్ళీ నాకు అదో ఫీలింగ్. ఇప్పుడు అన్నీ దులిపేసి పైనుంచి కిందకి అప్పుడు మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను.
ఫైనల్గా ఇప్పుడు భోజనం చేస్తున్నాం. ఇంకా హౌస్ క్లీనింగ్ అవ్వలేదు. భోజనం అయ్యాక అప్పుడు మళ్ళీ మొదలెడదామని బ్రేక్ ఇచ్చాను. పప్పు ఆనపకాయ.
చూసారు కదా ఎక్కడ వరకు వచ్చిందంటే బ్యాక్ ఇవన్నీ మొత్తం అన్నీ తీసేసి పేపర్ మీద వేసి అంతా క్లీన్ చేశాను. డల్ అయిపోయింది ఫేస్ చూసారా. ఇప్పుడు టైము క్వార్టర్ టు ఫైవ్ అయింది, పిల్లలు వచ్చే టైం అయింది. ఇప్పుడైతే ఇంకా పిల్లల పని అయిపోయిన తర్వాత మిగతా పని చూసుకుంటాను. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, ఇంకో వన్ అవర్ ఉంటుంది అంతే. ఇంకా ఇప్పుడు vlog అయితే ఎండ్ చేసేస్తాను. అండ్ కిచెన్ మొత్తం కూడా వీడియో ఎండింగ్లో చూపిస్తాను, చూసేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా కిచెన్ ఎలా ఉంది, నేను ఎలా సర్దుకున్నాను, నీట్గా ఉందా లేదా అని చెప్పి. ఇంకా ఏదైనా చేంజెస్ చేయాలి అనుకుంటే కనుక కొంచెం సజెస్ట్ చేయండి, నెక్స్ట్ టైం అయితే అలా చేస్తాను. అండ్ ఇంకా ఈ vlog ఎండ్ చేస్తాను, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. Bye bye, thanks for watching. Please like చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. నా కిచెన్ చూసే వెళ్ళండి. బాయ్.
ఫైనల్గా నా కిచెన్ లుక్ అయితే ఇలా ఉంది. మార్నింగ్ లుక్ చూసారు కదా. ఇప్పుడు ఈవినింగ్ టైము ఫైవ్ థర్టీ అవుతుంది. ఫైవ్ థర్టీకి నా కిచెన్ అయితే ఇలా ఉంది. ఇలా నీట్గా సర్దుకున్నాను. ఇందులో ఏదైనా మీకు మార్పు చేస్తే బాగుంటుంది అనుకుంటే కనుక కామెంట్ చేయండి, నాకు ఇలా చేయండి అని చెప్పేసి. నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తాను. ఇలా అయితే సర్దుకున్నాను నాకు వచ్చిన విధంగా. నేను మార్నింగ్ సిక్స్కి అయితే లేచాను. అప్పటి నుంచి ఇప్పటికి పని అయింది. అండ్ ఇంకా కొద్దిగా పని ఉంది. అండ్ బెడ్రూము ఇంకా ఎదర్ రూము అవి కూడా చేయాలి. ప్రస్తుతానికి కిచెను అండ్ బెడ్రూమ్లో ఆఫ్ అయితే అయ్యింది. ఇంకా ఇంత టైం పట్టేసిందా ఓన్లీ కిచెన్కి అనుకోవచ్చు. ఎక్స్ట్రా పని కూడా చేశానండి. అంటే బెడ్రూమ్లో కూడా చాలా పని చేశాను. మొత్తం మొత్తం ఒక రోజులోనే పెట్టుకున్నాను. మాకున్న త్రీ రూమ్స్, అందుకే ఇంత టైం పట్టింది. నా కిచెన్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఓన్లీ ఇప్పుడు అవుట్లుక్ మాత్రమే చూపించాను. ముందు వీడియోస్లో కిచెన్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Bye bye, thanks for watching. Please like చేయండి.